ఒక్కసారి ఊహించండి, 1970లో ఒక దేశం. ఎటు చూసినా పేదరికం, ఆకలి, చావులు, వెనుకబడిన టెక్నాలజీ. ప్రపంచం ఆ దేశాన్ని చూసి జాలిపడింది. కానీ కట్ చేస్తే కేవలం 40 ఏళ్ల తర్వాత అదే దేశం నేడు ప్రపంచానికే ఫ్యాక్టరీగా మారింది. ఆకాశ హర్మ్యాలు, బుల్లెట్ రైళ్లు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో అమెరికాకే సవాలు విసురుతోంది. అవును, మనం మాట్లాడుకుంటోంది చైనా గురించి. అసలు ఈ అద్భుతం ఎలా జరిగింది? ఒక పేద దేశం ప్రపంచ కుబేరుడిగా ఎలా మారింది? ఈ వీడియోలో తెలుసుకుందాం. 1978 ముందు చైనా పరిస్థితి చాలా దారుణంగా ఉండేది. అప్పుడు చైనా ఆర్థిక వ్యవస్థ పూర్తిగా క్లోజ్డ్, అంటే వేరే దేశాలతో వ్యాపారం ఉండేది కాదు. విదేశీ కంపెనీలకు అనుమతి లేదు. ప్రజలందరూ ప్రభుత్వం చెప్పిన పనే చేయాలి. వ్యవసాయం తప్ప వేరే ఆదాయం లేదు. ఆ సమయంలో చైనా జీడిపి చాలా తక్కువ. ప్రపంచం దృష్టిలో చైనా ఒక నిద్రపోతున్న డ్రాగన్ మాత్రమే. కానీ 1978లో అంతా మారిపోయింది. చైనా నాయకత్వం డెంగ్ జియాప్ చేతిలోకి వచ్చింది. ఆయన ఒకటే మాట అన్నారు: పిల్లి నల్లదా తెల్లదా అన్నది ముఖ్యం కాదు, అది ఎలుకల్లో పడుతుందా లేదా అన్నదే ముఖ్యం. దీని అర్థం కమ్యూనిజమా క్యాపిటలిజమా అన్నది కాదు, దేశం డెవలప్ అవుతోందా లేదా అన్నదే ముఖ్యం. ఆయన చైనా తలుపులు తెరిచారు. రైతులు తమ పంటను అమ్ముకునే స్వేచ్ఛ ఇచ్చారు. విదేశీ కంపెనీలను ఆహ్వానించారు. ఇదే చైనా ఎదుగుదలకు అసలైన రహస్యం. తక్కువ కూలీకి పనిచేసే జనాభా అక్కడుంది. దాంతో అమెరికా, యూరోప్ కంపెనీలన్నీ చైనాకు క్యూ కట్టాయి. నైక్ షూస్ నుంచి ఐఫోన్ల వరకు అన్నీ చైనాలోనే తయారవడం మొదలైంది. చైనా ప్రపంచపు ఫ్యాక్టరీగా మారిపోయింది. దీనివల్ల కోట్లాది మందికి ఉద్యోగాలొచ్చాయి. పేదరికం మాయమైపోయింది. డబ్బు ప్రవాహంలా వచ్చిపడింది. కేవలం వస్తువులు తయారు చేయడమే కాదు, వచ్చిన డబ్బును చైనా తెలివిగా వాడుకుంది. ఆ డబ్బుతో అద్భుతమైన రోడ్లు, బ్రిడ్జ్లు, బుల్లెట్ ట్రైన్లు నిర్మించింది. ఒకప్పుడు సైకిళ్లపై వెళ్లే ప్రజలు ఇప్పుడు బుల్లెట్ ట్రైన్లలో ప్రయాణిస్తున్నారు. ఇప్పుడు చైనా కాపీ కొట్టడం మానేసింది. సొంతంగా 5G technology, electric కార్లు, స్పేస్ స్టేషన్స్లను తయారు చేస్తూ టెక్నాలజీలో రారాజుగా మారింది. కఠినమైన నిర్ణయాలు, ప్రజల కష్టపడే తత్వం, సరైన సమయంలో తీసుకున్న మార్పులు, ఇవే చైనాను పేదరికం నుండి అగ్రరాజ్యంగా మార్చాయి. మీరు చూసింది economic history. ఈ వీడియో మీకు విలువైన సమాచారాన్ని ఇచ్చిందని అనుకుంటే మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.